దివ్వెల మాధురి నాలుగు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్న పేరు. Ycp ఎమ్మెల్సీ Duvvada Srinivas ఎపిసోడ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న మహిళ. శ్రీనివాస్పై ఆయన భార్య వాణి, కుమార్తె హైందవి ఆరోపణలు చేశాకే వెలుగులోకి వచ్చిన మాధురి మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచి ఈ ట్రయాంగిల్ ఫ్యామిలీ ఫైట్ ఆసక్తిగా మారింది. ఈ ఎపిసోడ్లో ఆదివారం బిగ్ ట్విస్ట్ అదే దివ్వెల మాధురి కారు ప్రమాదంలో గాయపడటం. టెక్కలి నుంచి పలాస వెళ్తున్న ఆమె లక్ష్మీపురం టోల్ గేట్ సమీపంలో మరో కారును ఢీకొట్టి గాయంతో ఆసుపత్రిలో చేరింది. చికిత్సకు నిరాకరించడంతో ట్రోలింగ్ ను తట్టుకోలేక చనిపోవాలని భావించి తానే కారును ఢీకొట్టినట్లు చెప్పారు ఆమె. ఈ అంశాలపై పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. గత రాత్రి నాటకీయ పరిణామాల మధ్య మెరుగైన వైద్యం పేరుతో మాధురిని విశాఖ ఆరిలోవలోని అపోలో ఆసుపత్రిలో తరలించారు.
చూసావా పీజీ, ఇంట్లో ఇల్లాలు..ఆసుపత్రిలో ప్రియురాలు.
ప్రస్తుతం విశాఖ అపోలో ఆసుపత్రిలో మాధురికి చికిత్స అందిస్తున్నారు. అందరి దృష్టి మాధురి పైనే ఉండటంతో ఆమె ఎవరికీ కనిపించకుండా పరదాలు ఏర్పాటు చేసి ఆసుపత్రి లోపలికి తీసుకువెళ్లారు అపోలో సిబ్బంది. చికిత్సలో మాధురి తలకు బొప్పి కట్టినట్లు గుర్తించారు డాక్టర్లు. అక్కడ రక్తం గడ్డ కట్టినట్లుగా సందేహిస్తున్నారు. సిటీ స్కాన్ చేసి తదుపరి చికిత్స చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అటు టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతుంది. భార్య వాణిని, కుమార్తె హైందవిని ఇంట్లోకి రానివ్వడం లేదు శ్రీనివాస్. దీంతో వాణి, హైందవి మూడు రోజులుగా దువ్వాడ ఇంటి ఆవరణలోనే కారు షెడ్డులోనే ఉంటున్నారు. అక్కడే నిద్రపోతున్నారు, అక్కడే తింటున్నారు. నిన్నటి నుంచి వాణికి మద్దతుగా ఆమె తండ్రి రాఘవరావు వచ్చారు. అల్లుడు శ్రీనివాస్ తీరును తనదైన శైలిలో రాఘవరావు ఏకిపారేశారు. దువ్వాడ శ్రీనివాస్కు విడాకులు నోటీసులు ఇచ్చినా డైవోర్స్కు తాము ఒప్పుకునేదే లేదని వాణి తండ్రి రాఘవరావు మాట.
ఈ కుటుంబ కథ చిత్రం ఎలా ఉన్నప్పటికీ జరుగుతున్న పరిణామాలు, జరిగిన అంశాల ఆధారంగా పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. రెండు వర్గాలు పోలీసులకు కంప్లైంట్ చేయడంతో ఎఫ్ఐఆర్లు కట్టేశారు. భార్య వాణి, కుమార్తె హైందవ్తో పాటు మరో ఐదుగురుపై Duvvada Srinivas ఫిర్యాదు చేయడంతో వారిపై కేసు నమోదైంది. అలాగే దువ్వాడ వాణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమె భర్త శ్రీనివాస్ మరిదులపై ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు ఇక్కడితో ఆగుతారా లేక అరెస్టుల వరకు వెళ్తారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం టెక్కలి, విశాఖ అపోలో ఆసుపత్రులపైన అందరి ఫోకస్ ఉంది. Duvvada Srinivas మాత్రం భార్య వాణితో రాజీ పడేందుకు ప్రస్తుతం సిద్ధంగా లేరు. కలిసి కాపురం చేయడానికి అంగీకరించడం లేదు. దివ్వెల మాధురితోనే ఉంటానని కుండబద్దలు కొట్టి చెప్తున్నారు. విశాఖ ఆసుపత్రిలో ఉన్న దివ్వెల మాధురి దగ్గరికి వెళ్లడానికి Duvvada Srinivas జంకుతున్నారు. తాను ఉంటున్న ఇంటిని వదిలి విశాఖకు వెళ్తే వాణి అండ్ కో ఇల్లు ఆక్రమిస్తారని ఆయన ఆరోపణ. దీంతో టెక్కల్లో ఏం జరుగుతుంది, దివ్వెల మాధురి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లు ఏం చెబుతారా అనేది పెద్ద చర్చగా మారిపోయింది. ఈ పూర్తి సమాచారం దీనికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
కూడా మాధురి ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది అంతా కూడా దృష్టి సారించారు. అయితే రాత్రి ఆవిడ్ని టెక్కలి హాస్పిటల్ నుంచి తీసుకురావడం జరిగింది, విశాఖ తీసుకురావడం జరిగింది. ఇక్కడ తీసుకొచ్చినప్పుడు కూడా ఆమెను ఎవరిని కలపకుండా ఒక పరదాలు కట్టి లోపల తీసుకెళ్లే పరిస్థితి, ఎవరు కూడా మాట్లాడనివ్వట్లేదు ఆవిడతో పోలీసులు కూడా. ప్రస్తుతం ఇవాళ ఉదయం ఆవిడ తలకి కాస్త బొప్పు కట్టింది, బ్లడ్ క్లాట్ అయిందని తెలియడంతో సిటీ స్కాన్ చేయడం జరిగింది. సిటీ స్కాన్ చేసి వైద్యులు వైద్యం అందిస్తున్నారు. అయితే ఆమె రిపోర్ట్లు వచ్చాక తదుపరి ఆమె పరిస్థితి ఏంటనేది వైద్యులు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మరోవైపు అటు టెక్కల్లో ఆ దువ్వాడ ఇంటి దగ్గర హైడ్రామా ఇంకా కొనసాగుతుంది. భార్య వాణి, కుమార్తె అయింది ఇంట్లోకి రానివ్వకుండా శ్రీనివాస్ అడ్డుకుంటున్నారు నాలుగు రోజులు బట్టి కూడా. ఆ దీంతో వాణి అయింది కూడా మూడు రోజులు, నా ఇవాళ నాలుగో రోజు నుంచి కూడా ఇంటి ఆవరణ కారు షెడ్ లోనే ఆ నిరసన దీక్ష చేస్తున్నారు. అక్కడే ఉంటున్నారు, అక్కడే పడుకుంటున్నారు. ఆ తండ్రి కూడా ఆ మద్దతు తెలపడంతో ఆ అనుచరులు, బంధువులతో కూడా అక్కడే ఇవాళ కూడా ఇప్పుడు కూడా అక్కడే కొనసాగుతున్నారు. మరోవైపు శ్రీనివాస్ అయితే అక్కడి నుంచి బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ప్రధానమైన డిమాండ్ వాణి వాణి డిమాండ్ ఆ ఇల్లు తనకి ఇవ్వాలని, లేకపోతే ఆ ఇంట్లోకి తనను రానివ్వాలని. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ కనుక ఆ బయటికి వస్తే తప్పనిసరిగా ఆ ఇంటిని వాళ్ళు ఆక్రమిస్తారనే భయంతో బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. నిన్న జరిగినటువంటి ప్రమాదం అనంతరం కూడా ఆ మాధురిని విశాఖ తరలించడం, అనంతరం ఆమె మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే తానే స్వయంగా చెప్పడం జరిగింది, ఆగి ఉన్న కారుని నేను కావాలని ఢీకొట్టాను, ఆత్మహత్య చేసుకోబోయి ప్రయత్నం చేశానని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఆమెపై కూడా ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ దువ్వాడ శ్రీను పైన వాణి పైన, వాళ్ళ పిల్లల పైన, మాధురి పైన, మొత్తం అందరి పైన కూడా కేసు నమోదు అవడం జరిగింది, ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. అయితే వీళ్ళు ఎఫ్ఐఆర్ వరకు ఆగుతారా లేకపోతే వీళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాలి. పోలీసులు అయితే దీనిపై అధికారికంగా ఎటువంటి స్పందన కనిపించట్లేదు. అందరూ కూడా విచారణ చేస్తున్నాం, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మరోవైపు Duvvada Srinivas బయటకు వస్తే అతను అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా ఊపందుకుంది. నేపథ్యంలో Duvvada Srinivas కూడా పోలీసుల తీరుపై, ప్రభుత్వం తీరుపై, లేదా కూటమి ప్రభుత్వ వ్యవహార శైలిపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఆ అచ్చెన్నాయుడు కావాలని ఇదంతా చేస్తున్నారు, ఆ కుటుంబాన్ని ప్రోత్సహిస్తున్నారు, నాకు నెగిటివ్ చేస్తున్నారు ఆయన బహిరంగంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్న వాణి వాళ్ళ తండ్రి కూడా రాఘవరావు కూడా మాట్లాడడం జరిగింది. ఆ విడాకులు ఇస్తే విడాకులు తీసుకునే పరిస్థితి లేదు, మేము పరువు గల కుటుంబం అని కూడా చెప్పడం జరిగింది. అచ్చెన్నాయుడు వెనకాల ఉండి చేస్తున్నారని దాన్ని కూడా ఆయన ఖండించడం కూడా జరిగింది. మాకు ఎవరు లేరు, ఆయన ఆయన మీద నేను ఆ కుటుంబం మీద నాలుగు సార్లు పోటీ చేశాను, మాది ఒక రాజకీయ కుటుంబం, అటువంటి మేము చేయాల్సిన పరిస్థితి లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఆ వ్యవహారం హైడ్రామా నాలుగో రోజు కూడా కొనసాగుతుంది. అక్కడ ఆ మాధురి ఓ పక్కన చికిత్స పొందుతుంది, మరోవైపు ఆ Duvvada Srinivas ఇంట్లోనే ఉన్నారు, వాణి దీక్ష చేస్తుంది. ఇవాళ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మరి వాళ్ళు ఏమన్నా అరెస్టులకు సంబంధించి ఏమన్నా వెల్లడిస్తారా, లేకపోతే ఇక్కడ మాధురి చికిత్స పొందిన మారిని పరిస్థితి ఏంటనేది ఏమన్నా వెల్లడిస్తారా, లేదా వాణి ఏమన్నా వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉందా అనేది ఇవాళ తేలే అవకాశం అయితే ఉంది. Soujanya.
Right, thank you Vasu.